హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము బాగానే ఉన్నామండి. సో ఈ vlog వచ్చేసి రథసప్తమి ముందు రోజు అలాగే రథసప్తమి రోజు టూ డేస్ vlog అనమాట. ఇంకా ముందు రోజు అమ్మ వాళ్ళ ఇంట్లో ఉన్నాను. రథసప్తమి ముందు రోజు అయితే ఇంటికి వెళ్ళిపోయాను అనమాట. చెప్పాను కదా ఒక త్రీ డేస్ అక్కడైతే ఉన్నానని చెప్పేసి. తర్వాత ఇక్కడైతే అమ్మ ఆ రోజు గారెలు వేస్తుందండి మార్నింగ్ టిఫిన్కి అయితే. ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు కలిపి కొన్ని వేసింది. అలాగే పిల్లలకైతే కారం లేకుండా ఓన్లీ ఏమి వేయకుండా నార్మల్ గారెలు వేసింది అనమాట. అంటే చాలామంది మొన్న వీడియో పెట్టినప్పుడు మీ చెల్లికి పెళ్ళి కుదిరిందా, ఎప్పుడు పెళ్ళి అని చెప్పేసి ఇలా అడుగుతున్నారనమాట. ఎప్పుడు చేద్దాం అనుకుంటున్నారు ఇలా పెడుతున్నారు. సో ఇంకా దానికి ఏం పెళ్ళి కుదరలేదండి, దానికైతే చూస్తున్నాము. ఇప్పుడే స్టార్ట్ చేశారు అమ్మ వాళ్ళు అయితే చేద్దామనేసి అనుకుంటున్నారనమాట. అది ముందే చెప్పేసిందండి నాకు ట్వంటీ ట్వంటీ ఫైవ్లోనే చేయండి, స్టార్ట్ చేయండి చూడడం అని చెప్పేసి. ఇంకా దాని బర్త్డే కూడా ఉంది ఇప్పుడు, ట్వంటీ ఫిఫ్త్ బర్త్డే. ఆ తర్వాత ఇంకా అమ్మ వాళ్ళు అయితే మెల్లగా చూసి చేద్దాం అనుకుంటున్నారు. ఇంకొక వన్ ఇయర్ పట్టేస్తుంది కదండి సెట్ అయ్యి అవ్వడానికి. మ్యాక్సిమం ఈ ఇయర్లో ఏదో ఒకటి సెట్ అవుతుందేమో, లేదంటే అయినా మనం ఏం చెప్పలేమండి ఎవరికి ఎప్పుడు ఏది రాసి పెట్టుంది ఏది సెట్ అవుతుంది అన్నదైతే ఏం చెప్పలేదు. కానీ అమ్మ వాళ్ళు ఇంకా ఏమీ చూడలేదండి. ఒకవేళ సెట్ అయితే ముందు మీకే చెప్తాను వీడియోస్లో, ఓకేనా? అంటే అది ముందే చెప్పేసిందండి ట్వంటీ ఫిఫ్త్ ఇయర్ వచ్చాక చేసుకుంటాను అని చెప్పేసి అమ్మకి. ఇంకా నాకైతే మాత్రం ఎయిటీన్ కంప్లీట్ అవ్వగానే మ్యారేజ్ అయిపోయిందండి, నైన్టీన్ రాగానే. అయినా అంత ఎర్లీగా పెళ్లి చేసుకుని ఏం చేస్తాం చెప్పండి, ఇబ్బంది పడడం తప్ప. సో ఇప్పుడు దాన్ని కరెక్ట్ ఏజ్ కాబట్టి ఇప్పుడు చేస్తారు చూసి. అంటే ముందు రోజు చెప్పాను కదా రథసప్తమి రోజు ముందు రోజు అని, ఈరోజు భోజనం చేసేసి ఇంకా ఈవినింగ్ పిల్లలు వచ్చిన తర్వాత వాళ్ళని తీసుకుని అయితే ఇంటికి వెళ్దాం అనుకుంటున్నాను. సో ఆ రోజైతే అమ్మ బెండకాయ ఫ్రై చేసింది, అలాగే కందిపొడి ముందు రోజు కందిపొడి నిమ్మకాయ పచ్చడి చేసిందని చెప్పేసి ఆల్రెడీ వీడియో పెట్టాను కదా. సో ఈ vlog అయితే నాకు two days two three days late అయిపోయిందండి. మొన్న పోస్ట్ చేయాల్సిన vlog యాక్చువల్గా రథసప్తమి రోజు ఆఫ్టర్నూన్ వరకు షూట్ చేశాను, ఆ రోజే పోస్ట్ చేసేద్దాం అనుకున్నాను, అస్సలు కుదరలేదనమాట. ఇంకా ఇక్కడైతే మా ఆశ్రిత్ బాబు అసలు స్కూల్కి వెళ్ళి బాక్స్ ఎలా పెట్టిన బాక్స్ అలాగే తీసుకొచ్చేసాడండి. అండ్ స్నాక్స్ కూడా అనమాట. ఫోర్ బిస్కెట్స్ పెడితే మ్యారీగోల్డ్ బిస్కెట్స్ ఒక్క ముక్క ఎలా కొరికినట్టు కొరికాడు అంతే, నాలుగు బిస్కెట్స్ తెచ్చేసాడు. బాక్స్ అయితే అసలు స్పూన్ వేసి కూడా తినలేనట్టున్నాడండి, అలా ఎలా పెట్టింది అలానే ఉంది. అండ్ వాటర్ అండి, ఈ రెండు పోని తినేవి పక్కన పెట్టండి. వాటరు ఒక చుక్క వాటర్ కూడా తాగలేదు. ఫుల్ వాటర్ బాటిల్ తీసుకొస్తే ఇంటికి వచ్చేటప్పుడు ఎలా వచ్చాడంటే మొత్తం లిప్స్ అంతా వైలెట్ కలర్లో ఎండిపోయి ఉన్నాయన్నమాట. ఫుల్ వాటర్ బాటిల్ తెచ్చేసాడు. ఇంక ఇంటికి వచ్చాక మేము వాటర్ తాగించి ఫ్రెషప్ చేసిన తర్వాత వీడియో అనమాట ఇది.
సో ఎంత బాధ అనిపించేసిందో నాకు, అసలు వాటర్ కూడా తాగకుండా ఏమి తినకుండా పిసరు కూడా మార్నింగ్ నుండి ఉన్నాడు. సో ఇంట్లో టిఫిన్ కూడా సరిగ్గా తినైతే వెళ్ళరండి, మార్నింగ్ మార్నింగ్ హడావిడిగా పరిగెడుతూ ఉంటారు కదా, ఏదో తినేసి వెళ్ళిపోతారనమాట. ఇంకా లంచ్ కూడా చేయకపోయేసరికి చాలా బాధ వచ్చేసింది. అసలు ఎందుకు తినలేదంటే వాడికి హెల్త్ బాగాలేదండి. మార్నింగ్ వెళ్ళేటప్పుడే కంటి నిండా వాటర్ పెట్టుకుని నాకైతే అస్సలు లంచ్ బాక్స్ పంపించకండి, నాకు వామిటింగ్ అయిపోయేలా ఉంటుంది ఫుడ్ చూస్తుంటే అని చెప్పాడు అనమాట. సో లంచ్ బాక్స్ పంపించకపోవడం ఏంటి, వెళ్ళు అని చెప్పి పంపాం. అప్పటికే రెడీ అయిపోయి ఉన్నాడు. యాక్చువల్గా వాడు ముందు అమ్మ నాకు అసలు బాగోలేదు, నా పరిస్థితి ఇది అని మామూలుగా వెళ్ళను అని చెప్పున్నా మేము ఆలోచించే వాళ్ళం. ఎందుకంటే వాడు అసలు స్కూల్ మాంతానని ఏం అనరండి, పిల్లలు వెళ్ళిపోతారు బాగానే. బట్ వాడు ఏమి చెప్పకుండా స్కూల్కి వెళ్ళిపోయి అక్కడ ఇంత ఇబ్బంది పడి వచ్చాడనమాట. ఇంకా శ్రీయాన్షి పాప అయితే ఇక్కడ నేను మట్టి బొమ్మలు చేస్తుంటే పక్కన నుంచుని అది కూడా చేస్తాను చేస్తానని చెప్పేసి చూస్తుంది అనమాట. బంకమట్టితో బొమ్మలు మీలో ఎంతమంది చేసుకున్నారో నాకు కామెంట్ చేయండి. మేమైతే చిన్నప్పుడు బంకమట్టితో ఏం బొమ్మలు ఏం చేసుకోలేదండి. అమ్మ వాళ్ళు చిన్నప్పుడు చేసేవారంట, అమ్మమ్మ అమ్మమ్మ చేసి ఇచ్చేదంట వాళ్ళకి, అమ్మ చెప్తుంది అది. సో నేనైతే మొక్కలకి మట్టి తీసుకుని వచ్చాము ఈరోజు మా చెల్లి నేను, కొంచెం ఎక్కువ కాదు ఒక మొక్క వేద్దామని చెప్పేసి వీధిలో ఉంటే అక్కడ సరైన మట్టి ఏం లేదండి, బంకమట్టి ఏదో ఉంటే అది కొంచెం తీసి బాగా స్ట్రాంగ్గా ఉంది. ఇంకా పిల్లలకి బొమ్మలు సరదాగా చేశారు. ఇంకా ఆ రోజైతే మేము ఇంటికి వచ్చేసిన తర్వాత <clears throat> next day రథసప్తమి రోజు vlog అనమాట ఇది. సో ఇంకా లేచిన తర్వాత దుప్పట్లు మడత పెడుతున్నాను. సో ఈరోజు శ్రేయాంశి పాప అయితే స్కూల్కి వెళ్ళిపోయింది. ఆశ్రిత్ని అయితే ఒక మానిపిద్దాము అనుకుంటున్నామండి, టూ త్రీ డేస్ వాడికి తగ్గే వరకు. ఈరోజు ఇంకా ఎక్కువ అయిపోయింది అనమాట వాడికి రథసప్తమి రోజు అయితే. సో ఇంటికి వచ్చాడు కానీ అమ్మ వాళ్ళ ఇంట్లో ఉంటానని చెప్పేసి గోల్ చేస్తున్నాడని అమ్మ అయితే అక్కడే ఉంచమని చెప్పేసి అందండి, మళ్ళీ దింపేశాము. ఇంకా నేనైతే నా పనులు చూసుకుని పూజ చేసుకోవాలి కదండి, ఇంకా సింపుల్గా చేసేస్తున్నాను అనమాట ఏదో పూజ. సో పరమాన్నం పెట్టేశాను స్టవ్ పైన. తర్వాత అయితే నేను నిన్నే వచ్చాను కదా, ఇంక ఇల్లంతా ఎలా పడితే అలా ఉంది, సర్దుకోవాలి. ప్రజెంట్ అయితే నార్మల్గా ఏదో ఇల్లు అవి తుడిచేసి స్టవ్ క్లీన్ చేసుకుని పూజ చేస్తున్నాను అనమాట. రథసప్తమి రోజు చిక్కుడుకాయలతో రథం చేస్తారు కదండి. సో చిక్కుడుకాయలతో రథం చేయడానికి అలాగే ఇంకా చిన్న రథం చేశానులేండి. అలాగే ఇంకా మళ్ళీ చిక్కుడుకాయ చేసుకుంటున్నాము కర్రీ అయితే. అంటే తరిగిన కూరలు ఏవో తినకూడదు ఏవో చెప్పేసి అంది అమ్మ, అందుకనేసి అనమాట. పువ్వులు అయితే ముందు రోజు ఇంకా బన్నీ నేను బయటకు వెళ్ళామండి, ఆ పువ్వులు తీసుకుని వచ్చాము. సో పువ్వులు ఇప్పుడు బాగానే ఇచ్చారండి. యాక్చువల్గా ఇక్కడ నేను చూపిస్తాను ట్వంటీ రూపీస్ పువ్వులు అనమాట. ఈ మూట వచ్చేసి ఫిఫ్టీ సిక్స్టీ రూపీస్ ఉంటుంది నార్మల్గా ఏమైనా పూజలు అలా ఉంటే. సో ఇప్పుడు ట్వంటీ ట్వంటీ రూపీస్కి ఇచ్చారు. ఈ చిన్న మూట ఫిఫ్టీ సిక్స్టీ రూపీస్కి ఇస్తారు, అలాంటిది ట్వంటీ రూపీస్కి ఇచ్చారు, బాగానే ఇచ్చారనమాట. సో ఏమైనా పూజలు అవి ఉన్నప్పుడు బాగా పెరిగిపోతూ ఉంటాయి పూల రేట్లు. అమ్మ వాళ్ళ ఇంట్లో ట్రైపాడ్ మర్చిపోయి వచ్చేసాను అనమాట, అందుకనేసి కొంచెం షూట్ చేయడానికి ఇబ్బంది పడ్డాను ఆ రోజైతే, రథసప్తమి రోజు. ఇంకా ఇక్కడైతే ఒక నేనైతే నార్మల్గా అన్నీ పాలే వేసి చేస్తానండి పరమాన్నంలో, ఇంకా వాటర్ డ్రాప్ కూడా యూస్ చేయను అనమాట. నాకు అలాగే నచ్చుతుంది. పరమాన్నం అయితే నేను రెగ్యులర్గా ఏం చేయనండి, ఎప్పుడైనా దేవుడికి నైవేద్యం పెట్టాలి అన్నప్పుడు మాత్రమే చేస్తూ ఉంటాను. సో నేను ఎవ్వరు చేసినా పరమాన్నం తిననండి, ఓన్లీ నాకు నేను చేసుకోవాలన్నమాట. అంటే ఇంట్లో మా అమ్మ వాళ్ళు చేసినా కూడా నేను తిన్న పరమాన్నం, నాకు ఇష్టం ఉండదు. సేమియా కూడా అంతే, సేమియా అయితే మా అమ్మ చేసింది తింటాను, నేను చేసింది తింటాను. మళ్ళీ పరమాన్నం అయితే మాత్రం నేనే చేయాలి, ఇంకెవరు చేసినా కూడా తినలేను. ఏంటో అంటే పాలతో చేసిన ఐటమ్స్ నేను ఎక్కువగా తిననండి. పాలు కూడా అంతేనండి, పాలు కలిపే విధానం కూడా గోరువెచ్చగా ఉండాలి, వడగొట్టాలి, తొరకలు ఉండకూడదు, ఇన్ని ఫాలో అయిపోతూ ఉంటాను. సో ఇంకా పరమాన్నం మాత్రం నేను అస్సలు వాటర్ యాడ్ చేయకుండా ఓన్లీ పాలలోనే ఉడికిస్తాను ఆ బియ్యాన్ని. కొంచెం బియ్యం వేసుకుంటే మనకి పరమాన్నం బాగానే వస్తుందండి. పాలు తక్కువ బియ్యం ఎక్కువ అయితే సరిగ్గా ఉడకదనమాట, అప్పుడు బిరుసు వచ్చేస్తుంది. సో ఇంకా ఎక్కువ పాలు వేసుకుని మంచిగా ఉడికించేసుకుంటే కుక్ అయిపోద్దండి సిమ్లో పెట్టుకుంటే. సో ఇక్కడ నేను ఈ లోపు వచ్చేసి చిక్కుడుకాయలతోటి ఇలాగా పుల్లలు గుచ్చేసి అయితే చేస్తున్నాను. వీటిని ఒకదాని మీద ఒకటి అలా పెట్టేస్తే రథం కంప్లీట్ అయిపోయినట్టే. ఏదో నాకు వీలైనట్టుగా నేనైతే చేసుకుంటున్నాను అనమాట పూజ. మరి మీరు ఎలా చేసుకున్నారు, మీ పూజ విధానం ఏంటన్నది వీలైతే నాకు కామెంట్ సెక్షన్లో షేర్ చేసేసుకోండి, ఓకేనా. ఇంకా చిక్కుడుకాయ రథం రథం అయిపోయిన తర్వాత సో పరమాన్నం ఇంకా ఉడకలేదు, అవుతుందనమాట. సిమ్లో పెట్టి చేసుకుంటున్నాను నేను. హైలో పెట్టేస్తే ఏంటంటే మాడిపోతుందండి, బియ్యం ఉడకదు, పాలు ఇంకిపోతాయి. సో అందుకే టైం పట్టిన సిమ్లో పెట్టి అయితే ఇత్తడి గిన్నెలో పరమాన్నం చేసుకుంటున్నాను. ఇంకా చిక్కుడుకాయ ఆకుల్లో ఈ పరమాన్నాన్ని సూర్యుడికైతే మనం నైవేద్యం పెట్టుకోవాలి కదా బయట అయితే చిక్కుడుకాయ ఆకులు. సో బన్నీకి మొక్క వచ్చిందండి ఇంట్లో, అది ఏం విత్తనం పడొచ్చిందో అక్కడి నుంచి అయితే ఒక రెండు మూడు ఆకులు తెచ్చుకున్నాను అనమాట. ఆ ఆకుల్లో అయితే నైవేద్యం పెట్టేసి బయట పెట్టేశాను. ఇంకా దేవుడికి నార్మల్గా ఇలాగా నేను తెచ్చుకున్న పూలు అయితే అన్నీ పెట్టేసేసి పూజ అయితే చేసుకున్నాను అనమాట. ఈ పూజ షెల్ఫ్లో ఆల్రెడీ ఇదివరకు చెప్పానులేండి, మళ్ళీ కొత్తగా చూసే వాళ్ళ కోసం చెప్తున్నాను. ఆడ కొంచెం ఏంటి సిమెంట్ సిమెంట్గా ఉంది అనుకోవద్దు, అక్కడ అంతా టైల్స్ ఉండేవండి, దేవుడు ఫోటో దేవుడు మొహాలతో టైల్స్ ఉండేవన్నమాట, దేవుడు టైల్స్. సో అది ఊడిపోయి పడిపోయింది అనమాట ఒకరోజు మొత్తం అంతా. ఇంకా మేము పెట్టిద్దాం పెట్టిద్దామని మళ్ళీ పెట్టించలేదు, అవ్వలేదు ఇంకా నాకు. సో అలానే చేసేసుకుంటున్నాను ఇంకా పూజ అయితే నేను. ఇంకా ఈ లోపు అయితే ఇక్కడ ఉడికిపోయిందండి పరమాన్నం ఉడికిపోయింది. సో ఇంకా కొంచెం యాలుక దంచేసి వేసేసి బెల్లం కూడా స్టవ్ ఆఫ్ చేసేసిన తర్వాత వేసేస్తాను అనమాట. సో ఇలా బెల్లం వేసేసి మూత పెట్టేస్తే మంచిగా వేడికి ఒకసారి మిక్స్ చేసి మూత పెడితే ఆ వేడికైతే మంచిగా బెల్లం అయితే కరిగిపోతుంది. సో మీరు ఏ ప్రాసెస్లో చేస్తారన్నది చెప్పండి. ముఖ్యంగా నాకు తెలిసి చాలామంది పిడకల మీద అలా కా చేస్తారండి రథసప్తమి రోజు పరమాన్నం అయితే. బట్ ఇప్పుడున్న రోజుల్లో ఇంక అంతంత చేయలేం కదండి, అందుకే నేనైతే గ్యాస్ స్టవ్ మీద చేశాను అనమాట. పిడకల మీద చేసిన పరమాన్నం బాగుంటుంది నైవేద్యానికి అని చాలామంది అంటారు, బట్ నేనైతే ఎప్పుడూ ట్రై చేయలేదండి. నార్మల్గా స్టవ్ పైనే చేసేస్తున్నాను. ఈ ఇయర్ కూడా నేను అలానే చేసేసాను అనమాట. ఇంకా తర్వాత చిక్కుడుకాయలు వలుచుకుందామని చెప్పేసి అయితే కూర్చుని మెల్లగా చిక్కుడుకాయలు అయితే వలిచేస్తున్నాను.
పూజ కోసం. తర్వాత అయితే ఇక్కడ ఒక రాగి చెంబులో కొంచెం పసుపు, వాటరు, లెమన్ అలాగే పువ్వు వేసేసి పెడితే మంచిది అని చెప్పేసి నేను విన్నానండి. అంటే చెడు దృష్టి తగలకుండా ఉంటుందనేసి నేను ఎప్పుడో విన్నానండి. ఒక three three and half years back అయితే నేను రెగ్యులర్గా చేసేదాన్నండి ఇలాగా. సో ఇప్పుడైతే నాకు మర్చిపోతున్నాను, అంటే ఇది పెద్ద పని అని కాదు, మర్చిపోతున్నాను, చెయ్యట్లేదు. ఒకవేళ ఎప్పుడైనా ఒక రోజు పెట్టినా మళ్ళీ తర్వాత రోజు మర్చిపోతున్నాను అనమాట. అలా చెయ్యట్లేదు, ఇంకా మళ్ళీ పెడుతున్నాను. ఫోన్లో ఎప్పుడైనా మధ్య మధ్యలో ఒక రోజైనా పెడదాము. ఈ పువ్వులన్నీ కొంచెం ఒక టూ త్రీ డే అంటే డైలీ మార్చుకుంటే మంచిది, లేదంటే ఒక టూ త్రీ డేస్కి ఒకసారి మార్చుకున్నా పర్వాలేదు. ఏం మార్చుకోవడం అంటే ఆ పసుపు నీళ్ళు వంపేసి మళ్ళీ కొత్తగా పసుపు నీళ్ళు అందులో పోసుకోవడమే. నిమ్మకాయ అనేది బాగా కుళ్ళిపోయే వరకు ఉంచేసి కుళ్ళిపోయాక తీసేసి మళ్ళీ కొత్త నిమ్మకాయ వేసుకుంటే సరిపోద్ది అనమాట. సో ఇది ఎక్కడో చూశాను నేను, విన్నాను. అప్పటి నుంచి నేను అప్పుడప్పుడు చేస్తూ ఉంటాను అనమాట. రెగ్యులర్గా అని చెప్పలేను కానీ అప్పుడప్పుడైతే చేస్తూ ఉంటాను. ఒకప్పుడు మాత్రం రెగ్యులర్గా కూడా ఫాలో అయ్యాను ఒక వన్ ఇయర్. తర్వాత ఇదిగోండి నేనైతే ఇలాగ సింపుల్గా పూజ చేసుకున్నాను. ఇంతే ఈ vlog. Bye bye, see you in the next vlog. Take care.